హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to my channel Anusha Vakati village vlogs. ఇది శుక్రవారం ముందు రోజు సాయంత్రం తీసానండి ఈ వీడియో. అంటే ఇల్లు లైక్ కడగాలి, ముందు గ్యాస్ స్టవ్ ఇలా నీట్గా కడిగి పెట్టేసి తర్వాత ఇల్లు లైక్ కడిగితే బాగుంటుందని ముందు ఇలా కడిగి పెడుతున్నానండి. ఇంకా ఎంత తుడిచినా స్టవ్ అంత నీట్గా ఉండట్లేదు. ఇలా ఒకసారి నీట్గా కడిగేసామనుకో బాగుంటుంది అని కడుగుతున్నానండి. పాలు అవి పెడతాను కదా స్టవ్ మీద, సిమ్లో పెట్టినా కొన్నిసార్లు పొంగిపోతున్నాయి. అలా పొంగిపోయాయి, ఇలా మాడిపోయేసరికి ఇలా నీట్గా కడిగి పెడితే బాగుంటుంది కదా. ఇది అయిపోయిన తర్వాత ఇల్లులు కడగాలి. పెద్దోడైతే స్కూల్కి వెళ్ళున్నాడు. నేను సాయంత్రం టైంలో అయితే ఇల్లులు కడుగుతానండి, ఎందుకంటే పెద్దోడైతే స్కూల్కి వెళ్తాడు కదా, ఇంకా చిన్నోడు నిద్రపోతున్నాడు. ఈ టైంలోనే పని చేసుకునే దానికి కొంచెం వీలుగా ఉంటుంది అన్నమాట నాకైతే. అందుకే నేను ఎక్కువగా సాయంత్రం టప్పుడే ఇల్లు కడిగేస్తానండి. మళ్ళీ శుక్రవారం రోజు ఉదయాన్నే కడగాలంటే టైం సరిపోదు, జున్నుకు స్కూల్ ఉంటుంది, ఇంకా ఉదయాన్నే దీపారాధన చేసుకోవాలి కదా ఇంట్లో. అదే ముందు రోజు మనం ఇలా పనులు చేసి పెట్టేసుకుంటే నెక్స్ట్ రోజు ఉదయాన్నే ఇంట్లో దీపారాధన చేసుకోవచ్చు. ఇంకా చేసుకుంటుంటే చేసుకున్న పనులు ఉంటాయండి, అయినా సరిపోదు. అందుకే ఇలా ముందు రోజే కొంచెం ఇల్లులన్నీ కడిగి పెట్టుకుంటే నెక్స్ట్ రోజు కొంచెం ఈజీగా ఉంటుంది అన్నమాట. నేను ఇంతకు ముందు ఇంకొక స్టవ్ వాడుతున్నానండి. ఆ స్టవ్ కొంచెం మంట బాగా రావట్లేదు, అందుకే తీసి ఈ స్టవ్ పెట్టాను. ఈ స్టవ్ నాకు గవర్నమెంట్ ఫ్రీగా ఇచ్చిందండి. ఉజ్వల గ్యాస్ కనెక్షన్ కింద stove, regulator, cylinder, lighter, pipe ఇవన్నీ ఫ్రీగా ఇచ్చింది. ఇంకా ఆ స్టవ్ కొంచెం బాగా మండకపోయేసరికి అది తీసి మూట కట్టి అటక మీద వేసేసి ఈ స్టవ్ తీసుకున్నానండి వాడేదానికి. కొంచెం చిన్నదిగా కనిపిస్తుంది కదా, ఇది గవర్నమెంట్ ఇచ్చిన స్టవ్ అండి. ఇక్కడ నీట్గా కడిగి కాసేపు ఎండకు పెట్టాను. మా వారు పనసకాయ ఒకటి తెచ్చిపెట్టుంటే అది మక్కిందండి. ఇంక ఇల్లంతా మంచి వాసన వస్తుంది మక్కి. ఇంకా మా వారు ఆ కాయ కోస్తున్నాడు. ఇది ఆ రోజు నైట్ కోస్తున్నాడండి. ఇంక ఉదయం కొయ్యండి, ఇప్పుడు ఒకవేళ కోసినా తినలేం కదా అంటే, మొదలే కాయ మెత్తగిల్లుంది కోసేయాలి, ఉదయానికైతే ఇంకా పోద్ది అని చెప్పి కోస్తున్నాడు. కోసిన తర్వాత పిల్లలు నేను కొంచెం కొంచెం తిన్నాము. మా వారు పెద్ద తినరండి, ఏదో కొంచెం ఫార్మాలిటీకి తిన్నట్టు తింటాడు. మిగతాదంతా ఒక గిన్నెకి తీసేసి మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేశాను, ఉదయం లేస్తే నచ్చలే అని. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకొని లేచి మార్నింగ్ తినేసరికి కొంచెం గొంతు బాగా రాసిపోయిందండి. అందుకే వీడియోలో కూడా ఇలా ఉంది.
ఇంకా నైటే ఇల్లులన్నీ కడిగేసానండి, అయిపోయింది. ఉదయం లేచి ఇలా శుక్రవారం కాబట్టి సింపుల్గా రంగు ముగ్గేసాను. ఇంకా స్నానం చేసి ముందు ఇంట్లో దీపారాధన చేసేసుకుంటే నాకైతే మనసు ప్రశాంతంగా ఉంటుంది. అందుకే ఇల్లు ఊడుస్తున్నానండి. నిద్ర లేచి ఫస్ట్ పొయ్యి మంటేసేస్తాను. ఇంకా నీళ్ళు కాగేసరికి నేను ముగ్గు అవన్నీ వేసుకొని వచ్చి ఇంకా నీళ్ళు కాగిన తర్వాత స్నానం చేసేసాను. ఇప్పుడు దేవుడికి పటాలకి బొట్లే పెడుతున్నానండి. ఇంట్లో పెట్టేశాను. మాకు పటాలు కొంచెం హైట్లో ఉంటాయి కాబట్టి ఇంట్లో నాకు అందదండి. అందుకే నేను కొంచెం చైర్ వేసుకొని పెడతాను. ఇంకా బయట తులసి కోటకి ఇలా బొట్లు పెడుతున్నాను. అలాగే నేను శుక్రవారం శుక్రవారం ఇలా రుబ్బురాళ్ళకు కూడా పెడతానండి. మనకి లక్ష్మీదేవి కదండి, శుక్రవారం శుక్రవారం ఇలా బొట్లు పెట్టుకుంటాను. నేను ఒకవేళ వాడినా వాడకపోయినా. నిన్న వాడాను కదండి, అమ్మమ్మ వచ్చి పొడులే దంచింది. ఏమన్నా కానీ ఇలా బొట్లు పెడితేనే కలగా ఉంటుంది. అందుకే నేను ప్రతి శుక్రవారం ఇలా బొట్లు పెడతాను. ఇకపోతే గుమ్మానికి పెట్టాలండి. గుమ్మానికి పెట్టాలంటే నాకు చాలా ఇష్టము. గుమ్మం ఎంత కలగా ఉంటే ఇల్లు కూడా అంత కలగా ఉంటుంది. కానీ నేను పెట్టినా కూడా ఎక్కువసేపు ఉండదు, అందుకే సింపుల్గానే పెడతానండి. గుమ్మానికి ఇలా పసుపు పూసి సింపుల్గానే కుంకుమతో బొట్లు పెడుతున్నానండి. తర్వాత ముగ్గేయడం అంటే నాకు చాలా ఇష్టం గుమ్మం ముందు. కానీ వేసినా మా చిన్నోడు అసలు ఉంచడు. ఇప్పుడు పెట్టిన బొట్లు కూడా కాసేపేనండి, ఏదో నా తృప్తి కోసం పెట్టాను. అందుకే కొంచెం సింపుల్గా ముగ్గేద్దామని ముగ్గుతో కొంచెం గీతలు గీసానండి గుమ్మం మీదేను. గొంతు చూస్తే పూర్తిగా బాగాలేదండి, నాకు కొంచెం ట్రాన్స్ఫర్స్ ఉన్నాయి, అవి వాసి కొంచెం నొప్పిగా మంటగా ఉంది గొంతు. ఈ వీడియో శుక్రవారం తీసిన వీడియో అండి. మామూలుగా అయితే ఆదివారం కల్లా అప్లోడ్ చేసేయాలి. నాకు గొంతు బాగాలేకపోయేసరికి కొంచెం ఎడిటింగ్ చేయలేదు. ఇంకా ఈ రోజైనా అప్లోడ్ చేద్దామని కొంచెం వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. గొంతు కొంచెం బాగాలేదండి, కొంచెం అడ్జస్ట్ అయిపోండి. ఇంకా నేను బొట్లే పెడుతుంటే మా పెద్దోడు నిద్రలే చూడండి, గోడ మీదల్లా కూర్చోన్నాడు. కూర్చొని నాకన్నీ చెప్తా అన్నాడు. మమ్మీ నువ్వు బొట్లు పెడుతున్నావు, పూలు పెట్టు మమ్మీ, పూలు ఎందుకు పెట్టలేదు మమ్మీ అని అరుస్తున్నాడు. ఇంకా ముందు పెడతానా, బొట్లే పెట్టేసిన తర్వాత ఆరాలి, వెంటనే పెడితే కుంకుమ అంతా అయిపోద్ది, బొట్లు బాగోవు అని చెప్తున్నారు.
నేనైతే ఇలా పనులున్న రోజు రోజు లేచే టయానికంటే ఒక గంట ముందు లేస్తాను. అలా లేస్తే పనికి పని అయిపోద్ది. ఇంకా ఇలా తొందరగానే ఇంట్లో దీపారాధన చేసుకోవచ్చు అని ఇలా పనులున్న రోజు కొంచెం తొందరగా నిద్ర లేస్తానండి. నేను ఇంట్లో దీపారాధన చేసేసరికి టైం సిక్స్ థర్టీ అయ్యింది. ఇంకా వంట వండాలి. మా జున్నుకు స్కూల్ ఉంది కదా, ఇంకా బాక్స్ అవి పెట్టేసి స్నానం చేపించి నన్ను స్కూల్కి పంపించాలండి. ఇప్పుడైతే ఆడుకుంటున్నారు ఇద్దరు, పెద్దోడు చిన్నోడు ఇద్దరు. ఇంకా ఆల్రెడీ నీళ్ళు కాగిపోయేసి ఉన్నాయి. పొయ్యి మీద పెట్టున్నాను కదండి, కాగిపోయి ఉన్నాయి. కానీ నేను వంట చేయాలండి. ఇంకా ఇంట్లో సాంబ్రాణి పొగేద్దాము, అందులో ఇవాళ పొయ్యి మంటేస్తున్నారు కదా, నిప్పు ఎలాగో ఉంది పొయ్యిలో అని చెప్పి సాంబ్రాణి పొగ కోసం కొంచెం తీస్తున్నానండి. ఇలా అప్పుడప్పుడు ఇంట్లో సాంబ్రాణి పొగ వేయాలండి. అలా వేస్తే ఇంట్లో పాజిటివ్ ఎనర్జీగా ఉంటుంది. నెలకి ఒక నాలుగు సార్లు అన్నా వేయాలి. ఇవాళ శుక్రవారం కదా, అందులో ఇంకా పొయ్యి మంటేసేసరికి నేను కూడా వేస్తున్నానండి. ఇల్లు మాత్రం మంచి వాసన వస్తుంది. ఒక పక్క కడ్డీల స్మెల్, ఇంకో పక్క సాంబ్రాణి స్మెల్, చాలా అంటే చాలా బాగుందండి ప్రశాంతంగా. పిల్లలు ఉన్నప్పుడు ఇల్లు కొంచెం నీట్గా పెట్టుకొని కొంచెం ఇలా సాంబ్రాణి పొగలు వేస్తుంటే బాగుంటుందండి. అందులో ఇప్పుడు మంచు కాలం కదా, దోమలు అవి కూడా చేరవు పెద్ద. అందుకే వీలైనంత వరకు ఇంట్లో ఇలా సాంబ్రాణి పొగ మీరు కూడా వేయడం అలవాటు చేసుకోండి. ఇంట్లో పూజ చేసుకొని వంట స్టార్ట్ చేసేసరికి టైము సెవెన్ అయిపోయింది. ఇంకా ఆటో చూస్తే ఎయిట్ కల్లా వచ్చేస్తుంది. ఇంక బుడ్డోడికి కూడా ఫుడ్ ఏం పెట్టలేదు. తొందరగా ఏ కూర అయిపోద్దని ఆలోచిస్తే కోడిగుడ్డు పులుసు తొందరగా అయిపోద్దని ఇంకా కోడిగుడ్డు పులుసుకి చేస్తున్నానండి. ఎగ్స్ ఒక పక్క ఉడకబెట్టేశాను. ఎగ్స్ మా చిన్నోడికి అంగన్వాడీలో ఇస్తారు కదండి, ఆ ఎగ్సేను. ఇంకా అవి కొంచెం నీచు వాసన వస్తుంటాయి కదా, అందుకని కొంచెం ఉడకపెట్టి కొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను. నేనైతే కొంచెం కోడిగుడ్డు పులుసుకి టమాటాలు ఎర్రగడ్డలు అవి ఎక్కువే వేస్తానండి. అవి కొంచెం బాగా వాడనిస్తే టేస్ట్ కూడా బాగుంటుంది కూర. ఇంకా ఏ కూరలన్నా నేను కొంచెం కారం అవి తక్కువ వేస్తాను. ఎందుకంటే మాకు చిన్న చిన్న బుజ్జోళ్ళు కదా, వాళ్ళు కారం పెద్ద తినరు. అందుకే కారం కొంచెం తక్కువే వేస్తాను. అలాగే నేను ఏ కూర చేసినా మసాలాలు కూడా తక్కువ వేసే వండుతానండి. ఎక్కువ మసాలాలు పోసుకుంటే గ్యాస్ ట్రబుల్స్ అని, ఇంకా కడుపులో మంటలని ఇవన్నీ వస్తుంటాయి. అందుకే కొంచెం మసాలాలు కానీ కారాలు కానీ తక్కువే వేస్తాను. ఇంకా కూర అయిపోతే అన్నం కూడా వండేసానండి, వంచేసాను.
ఇలా టమాటాలు కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత చింతపండు గుజ్జు పోస్తాను. అది పోసేసిన తర్వాత బాగా మరిగిన తర్వాత ఎగ్స్ ఉంటాయి కదా అవి, అలాగే మసాలా వడలు తెప్పించానండి మా వారి చేత, అవి వేసేసి కూర చేస్తున్నాను. నేనైతే మార్నింగ్ టైంలో కూడా పిల్లలకి భోజనమే పెడతానండి. ఎందుకంటే ఇద్దరిని మేనేజ్ చేసి టిఫిన్ పెట్టి మళ్ళీ వంట చేయాలంటే నాకు అసాధ్యమే. అందుకే వాళ్ళ ఇంటికాడ ఉన్న రోజైతే చేస్తానండి ఏదో ఒక టిఫిన్, దోశ కానీ ఉప్మా కానీ ఇడ్లీ కానీ అలాంటివి. మిగతా రోజుల్లో అన్నం వండేసి కూర వండేసి భోజనమే పెడతాను పిల్లలకి కూడా. మా ఏరియాలో టిఫిను అంత బాగోదండి. కొన్ని దగ్గరలా తెచ్చినా ఇవాళ బాగుండింది అనుకో, రేపు ఇడ్లీ పులిసిపోయి ఉంటుంది, పుల్లగా ఉంటుంది. ఇంకా టిఫిన్లు కూడా వాళ్ళు తినరు పెద్ద, అందుకే భోజనమే పెడతాను. ఇక టైం అయిపోతుంది, అందుకే ముందు అన్నము ఒక ప్లేట్లో వేసి కూరేసి ఫ్యాన్ వేసి చల్లారి పెట్టేస్తాను. ఈ లోపల నీళ్ళు కాగున్నాయి కదా, తోడి పెద్దోడికి చిన్నోడికి ఒకేసారి పోసేస్తాను. ఎందుకంటే ఆ నీళ్ళు బాగా కాగిపోయి ఉంటాయండి. అటో ఇటో ఒకటిన్నర బకెట్ దాకా వస్తాయి, రెండు బకెట్ల దాకా. ఇంకా పిల్లలకి ఆ నీళ్ళు అయితే ఇద్దరికి సరిపోతాయి. ఇంకా ముందు బాక్స్ అవి పెట్టేసి బ్యాగ్ కూడా సర్దేస్తాను. సర్దేసి ఇవన్నీ చేసుకొని స్నానం చేపించి భోజనం పెట్టే టైం కల్లా ఆటో వచ్చేస్తుంది. అందుకే ముందు నేను ఇవన్నీ పెట్టేస్తే అప్పుడు ఎతుక్కునే పని ఉండదని ముందు బాక్స్ పెట్టేస్తానండి. మా వాడు పెద్దోడు గుడ్డు లోపల జొన్న తినడు, అందుకే తీసేసి పెట్టానండి. ఇంకా స్నాక్స్ కిందకి నిన్న గ్రేప్స్ తీసుకున్నాను, గ్రేప్సే పెడుతున్నానండి. ఇవాళ స్కూల్కి గ్రేప్స్ అలాగే బిస్కెట్ ప్యాకెట్ ఇచ్చి పంపించాను. వాటిలో మా వాడికి గ్రేప్స్ అంటేనే ఇష్టము, ఆ గ్రేప్స్ అన్నీ తినేసాడు. పోతే బిస్కెట్ ప్యాకెట్ పొడి పొడి చేసుకొని అలాగే అలా పెట్టి పంపించిన ప్యాకెట్ అలాగే ఇంటికి తెచ్చాడండి. ఇంకా ఆ పొడి మనం ఏం చేస్తాము, ఇంకా రెమోకి వేసేసాను. మొత్తానికి ఈరోజు ఇలా జరిగిందండి. నేను మా ఇద్దరు పిల్లలతో ఇంట్లో పనులు ఇలా వాళ్ళని చూసుకుంటా ఇలా మేనేజ్ చేసుకుంటాను. ఏమైనా పనులు ఉన్న రోజు రోజు టైం కంటే ఒక గంట ముందు లేస్తే నాకు అన్ని పనులు అయిపోతాయి. ఇంకా ఈరోజు సాయంత్రము సూర్యాస్తమయం టైంలో ఇలా ఉందండి. ఒక పక్క సూర్యాస్తమయం, ఇంకో పక్క చంద్రోదయము చూడడానికి భలే ఉంది. ఆకాశం అంతా కొంచెం ఆరెంజ్ కలర్లో వచ్చేసరికి మేము మిద్ది మీదకి వెళ్ళి చూసాము. మీరు చాలా వరకు చూసుంటారు, ఎవరైనా చూసుండరని అదే ఒక చిన్న వింతైనా ఇలా వీడియో తీసామండి. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మా వీడియో మీకు నచ్చితే please like, share and subscribe my channel Anusha Vakati village vlogs. కొత్తగా మా ఛానల్ ఎవరైనా చూస్తుంటే మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ సపోర్ట్ కొంచెం ఇవ్వండి.